హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా ఆ గణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వీడియో ఏంటంటే 8వ రోజు మా గణపతి దగ్గర అయితే పూజ అనేది మేము చేయించుకుంటున్నాము, కింద వినాయకుడి దగ్గర అపార్ట్మెంట్లో అయితే. సో ఇక్కడైతే నేను నైవేద్యం అయితే చేస్తున్నానండి. ఇది నేను ఫుల్ వీడియో అయితే సపరేట్గా అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇక్కడ నేను జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఫుల్ వీడియో అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తా, చూస్తూ ఉండండి. సో ఇక్కడ చూసారు కదా, సో ఇది ఈరోజు నేను రెడీ అవ్వగానే చక్కగా నాకైతే ఈ గిఫ్ట్ అనేది వచ్చిందండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని ఫొటోస్ ఉన్నాయి కానీ ఫ్యామిలీ ఫోటో లేదని చెప్పి చాలాసార్లు అయితే మా వారితో అంటూ ఉంటారు. సో ఈ రోజుకైతే ఆ కళ అనేది నెరవేరిందండి, చూసారుగా. సో ఇది ఫ్యామిలీ ఫోటో మేము రీసెంట్గా మా మరిది వాళ్ళ పాప ఫంక్షన్లో అయితే దిగామండి. ఎంత బాగా వచ్చిందో. జస్ట్ ఫోటో ఒకటి పంపించగానే మనకి నీట్గా ఫ్రేమ్ అనేది చాలా బాగా చేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి అబిస్ గిఫ్ట్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగుందండి, ఎంత బాగుందో చూడండి. చాలా పెద్దగా ఉంది, నీట్గా ఉంది, అలాగే మనకి షైనింగ్తో అయితే చాలా బాగుందండి. వీళ్ళ దగ్గర చాలా గిఫ్ట్ ఐటమ్స్ అనేది ఇంకెక్కువ ఉన్నాయండి. నేను కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు ఎక్కడున్నా కూడా వీళ్ళైతే మనకి ఏది కావాలంటే అది పంపిస్తారు. లేదు అంటే మీరు దిల్సుఖ్ నగర్ షాప్ ఉంది, అక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడైతే పూజకైతే ఇంక అన్నీ రెడీ చేసుకొని కిందికైతే వచ్చేసాను. ఎంత చక్కగా కూర్చున్నాడో. సో పూజకైతే అందరూ వచ్చి కూర్చున్నారనమాట. ఇంకా మేము కూడా అన్నీ రెడీగా చేసుకొని ఇక్కడైతే ఇంకా కూర్చోవడానికి అయితే ఇంకా పూజ పైనకి వెళ్తున్నాం అనమాట, మండపం పైకి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే మొత్తం చూసేయండి. ఈరోజు 8వ రోజు అయితే ఇలా పూజ అనేది అయితే మేము జరుపుకున్నాము. వీడియో అనేది మొత్తం చూడండి. అలాగే ఎవరైనా లైక్ మర్చిపోతే లైక్ వేసుకోండి.
मध्ये विश्वावसुनाम संवत्सरे दक्षिणायने वर्षऋतौ भाद्रपदमासे शुक्लपक्षे एकादश्यां वासरावासरस्तु शुभवासरे शुभनक्षत्रे शुभयोग शुभकरणे विशेषविशिष्टायां शुभतिथौ श्रीमान् श्रीमतः गोत्रोद्भवस्य परिपालगोत्रोद्भवस्य श्रीनिवासनामधेयस्य भरद्वाजगोत्रोद्भवस्य रामेशनामधेयस्य भरद्वाजगोत्रोद्भवस्य श्री वै श्रीरामचन्द्रमूर्तिनामधेयस्य नीलगिरिगोत्रोद्भवस्य श्रवणनामधेयस्य रघुगोत्रोद्भवस्य वेङ्कटेशनामधेयस्य भारद्वाजगोत्रोद्भवस्य गणेश स्मृते सकलकल्याणभाजनं यत्र जायते पुरुषस्तवनं नित्यं सर्वदा शरणं हरि सर्वदा सर्वकार्येषु नास्ति तेषां मङ्गलम् येषां हृदयस्यो भगवान् मङ्गलो यत्नो हरि लाभस्तेषां जयस्तेषां कुतस्तेषां पराभवः येषां देवस्यापि सर्वसम्पदा लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहं। सुमुखस्येकदन्तस्य कपिलो गजकर्णिका लम्बोदरस्य विकटो आपो भूर्भुवस्वरापो ఇప్పుడు ఆ పుష్పం పెట్టారు కదా దాంట్లో, ఆ పుష్పంతో శ్రీకారం పెట్టండి. ఓంకారం కానీ శ్రీకారం కానీ. గంగే యమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు కలశ పూజార్థం దుర్గా శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థం పుష్పం సమర్పయామి. ఒక పుష్పం వేయండి. శ్రీ మహాగణపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఆ పుష్పంతో నీళ్ళు పైకి పెట్టి కింద కింద. హస్తయో పాద్యం సమర్పయామి. మరొకసారి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ఔపచారిక స్నానం. ఓం ఆపో ఇష్టామయో భవస్థాన భూతే దధాతనः మహేర్ణాయ చక్షసే లోకశివతమోరసస్య పాదయతేనः ఉదతీర్యమాతరः తస్మాద్ రక్తమామహో యక్షక్షయాయ తథా ఆపో స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఇది నానావిధ పరిమళ పత్రపుష్పాణి సమర్పయామి.
ఇక్కడ చిన్న పాప చూడండి ఎంత చక్కగా పాడుతుందో, ఫ్రెండ్ వాళ్ళ పాప అన్నమాట. అసలు ఇంత చిన్న వయసులో ఇలా పాడడం అంటే నిజం గ్రేట్ అనిపించిందండి నాకైతే. ఇంకెందుకు ఆలస్యం, తను పాడే పాట అయితే మొత్తం వినేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
చూసారుగా పాప ఎంత క్యూట్గా పాడిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే ఇంకా భోజనాలు చేయడానికైతే ఇంకా పైన అన్ని పూజ సామాన్లను పెట్టి కిందికైతే వచ్చాము. సో ఇక మా వదిన మా తోటికోడలు అయితే వచ్చారనమాట. సో ఇక్కడైతే ఇంకా ఫుడ్ అనేది అయితే ఇంకా గారెలు, అలాగే దద్దోజనము, అలాగే స్వీట్స్ అనేది అయితే ఇవి పెట్టారు. తర్వాత మనం పూజ అయిపోయాక ఏంటంటే దేవుడికి లడ్డు ఉంటుంది కదండి, అదైతే తీసుకొచ్చి రూమ్లో అయితే ఇంకా పెట్టేసామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, comment. Thank you.